మైదా పిండి కానీ సోడా పొడి కానీ వేయకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా మనం పునుకులు నన్నాయి ఏమాత్రం ఆయిల్ పీల్చకుండా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. తింటుంటే చాలా క్రిస్పీగా, చాలా గుల్లగా చాలా బాగుంటాయండి. మనం ఇడ్లీ పిండి, దోసల పిండి వేసినప్పుడు కాస్తంత గ్లాసుడు మినప్పప్పు నానబెట్టుకుని ఓన్లీ మినప్పప్పునే ఒక గుప్పెడు మినప్పప్పు గ్రైండర్ అయిన తర్వాత తీసుకుని బాక్స్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా పునుకులు నన్నాయి వేసేయచ్చండి. కాస్తంత బియ్యం పిండి, ఉప్పు అంతే, ఇంకేమీ అవసరం లేదు. కొంచెం ఆయిల్లో వేస్తే పైకి తేలిందనుకోండి పునుగులు చాలా గుల్లగా వస్తాయి. అలా కాకుండా మునిగిపోయిందనుకోండి ఆయిల్లోనే బియ్యం పిండి మీరు ఎక్కువ వేసారని. కొంచెమే వేయాలండి బియ్యం పిండి, ఎక్కువ వేయనవసరం లేదు. ఫుల్ డీటెయిల్గా కావాలంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి వీడియో అన్నది. చాలా క్రిస్పీగా, చాలా గుల్లగా మనం దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. Thank you for watching. Stay.